మనందరం కూడా కార్తీక మాసంలో విశేషమైనటువంటి జప దానాలు, deepaaradhana అనేటువంటిది అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాం. మనందరి భాగ్యవశం చేత నవంబర్ 12వ తారీఖు బుధవారం అష్టమి. సాధారణంగా బుధవారము అష్టమి అనేటువంటిది కలిసి రావడం budhashtami అంటారు దీన్ని. ఈనాడు చేసేటువంటి danam అనేటువంటిది చాలా విశేషం. అదేవిధంగా gowseva చేయడం విశేషం. సాయంత్రం సమయంలో విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో చేసేటువంటి deepaaradhana విశేషం. ఎవరికైనా అన్నం పెట్టడం కానీ gowseva చేయడం కానీ ఈనాడు చేసేటువంటి ఏదైనా కూడా అక్షయమైనటువంటి ఫలం ఇస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. budhashtami నాడు సాయం సంధ్యా సమయంలో తప్పనిసరిగా deepaaradhana అంటే శివాలయాల్లో కానీ విష్ణుఆలయాల్లో కానీ చేయడం, shivakesavulu కూడా ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో విశేషమైనటువంటి ఆరాధన చేయడం, ఏదైనా danam చేయడం, ఆహారాన్ని కావచ్చు, వస్త్రాలను కావచ్చు, అదేవిధంగా ఏదైనా సరే ఈనాడు చేసేటువంటి danam అక్షయమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి సూర్యగ్రహణం రోజు మనం ఎలాంటి నియమాలు అయితే పాటిస్తాము అంటే జపదానాలు అనేవి చేస్తాము, అలాంటి జపాన్ని చేసుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. మీరు కూడా ఈ కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ budhashtami రోజు విశేషమైనటువంటి జపాన్ని, దానాన్ని, అదేవిధంగా దీపారాధనను చేసి భగవద్ అనుగ్రహాన్ని పొందాలని ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.